Damn it.
ఏంటిటా?
kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. జగన్మోహన్ రెడ్డికి అనేక రకాలైన భయాలున్నాయి. ఆయన్ని ఎన్నో రకాల భయాలు వెంటాడుతూనే ఉంటాయి. నేను నిన్న ఇదే kundabaddalu 2.0లో ఒక వీడియో పెట్టాను. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర మీద నిన్న పేర్ని నాని ఇచ్చిన స్టేట్మెంటు, రేపు 2027లో పాదయాత్ర చేయబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి అని అంటే అసలు చేస్తాడా చెయ్యడా అనే దాని మీద నిన్న ఒక వీడియోలో వివరించడం జరిగింది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ వీడియోని ఖచ్చితంగా చూడవలసిందిగా కోరుకుంటున్నాను. కింద డిస్క్రిప్షన్లో ఆ వీడియో తాలూకు లింకు కూడా ఇస్తాను. అందులో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేయటానికి అస్సలు సుముఖంగా లేడు అంటే ఎందుకు, కారణం ఏమిటి అనేది కూడా అందులో కొన్ని వివరించటం కూడా జరిగింది. దాంతోపాటుగా అది ఈ వీడియో కంటిన్యూషన్గా ఇందులో ఇంకా లోతైన విశ్లేషణ చేయటం కోసం ఈ వీడియో చేస్తూ ఉన్నాను. జగన్మోహన్ రెడ్డికి ఎన్నో రకాల భయాలు ఉన్నాయి. ఆయన అధికారంలో ఉన్న సమయంలో ఆయన్ని ఎవరైనా చంపేస్తారేమో అనే ఒక భయం వెంటాడుతూనే ఉండింది. అందుకోసమనే ఆయన ఉవ్వెత్తున బ్యారికేడ్లు కట్టుకోవటం కానీ, చెట్లని నరికివేయటం కానీ, బహిరంగ సభల్లో కూడా చూశారంటే చాలా దూరం జనాలు ఎక్కడో ఉంటే ఈయన వేరెక్కడో ఉంటాడు, అలా డిస్టెన్స్ మెయింటైన్ చేసేవాడు. ఆయన బస్సు యాత్ర చేసిన సమయంలో కూడా ఆయన కేవలం వాళ్ళు ఎవరైతే నియమించుకున్నారో వాళ్ళని మాత్రమే కలవటం. ఎందుకంటే బస్సు వస్తూ ఉంటే మనం చూసాము గతంలో ఒక బ్రిడ్జ్ మీద నుంచి బస్సు వస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి కోసం YSRCP జెండా పట్టుకొని ఎదురు చూస్తున్న ఒక వ్యక్తిని కానీ, లేదు ఒక అదంతా ప్లాంటెడ్ వెర్షన్, ఇది ఐప్యాక్ టీం యొక్క మహిమ అనమాట. అలాంటి వాళ్ళని మాత్రమే కలిసేవాడు తప్ప సాధారణ జనాల్ని కలిసేవాడు కాదు. కేవలం సాధారణ జనాలనే కాదు, కనీసం ఎమ్మెల్యేలని ఎంపీలను కూడా కలిసేవాడు కాదు. ఆయనకి కలవటమే ఇష్టం ఉండదు అనేది కూడా ఆ రోజున బాగా వినికిడి వినిపించింది. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ నాయకత్వం మొత్తం జగన్మోహన్ రెడ్డిని కలవటమే కుదరదు అని టోటల్గా నిర్ణయం చేసుకున్నారు. దానికి గల కారణం ఏమిటి అని అంటే జగన్మోహన్ రెడ్డిలో అనేక రకాల భయాలు ఉంటాయి. ఆయన ఎన్నో ఫోబియాలతోటి బాధపడుతూ ఉంటాడు. నిన్నగాక మొన్న మరి ఏబిఎన్ ఆర్కే కూడా ఒక కొత్త పలుకులో వివరించినట్టుగా ఆయన నార్సిసిస్టిక్ భావజాలం ఉంది ఆయనలో అనేది అది ఖచ్చితంగా నిజమే. ఆయన తనంతట తాను ఒక్కడుగా కూర్చొని నేను ఎంత బాగా పనిచేస్తానంటే, నేను ఎంత పెద్ద రాజకీయవేత్తనంటే, నేను ఎంత మంచి సహృదయం కలిగిన వ్యక్తిని అంటే అని ఆయనకు ఆయనే అనుకుంటూ ఉంటాడు. ఈ గతంలో అసలు ఈ నార్సిసిస్టిక్ అనే పేరు వచ్చిన కారణం ఏమిటంటే, గతంలో ఒక గ్రీక్ పురాణంలో ఉన్న నార్సిస్ అనే ఒక రాజు తనని తాను చూసుకొని నా అంత అందగాడు లేడు, నా అంత మంచివాడు లేడు, నా అంత గొప్పవాడు లేడు అని చెప్పుకునే టైప్ అనమాట. అలాంటిది భావజాలం జగన్మోహన్ రెడ్డిలో కూడా ఉంది. అలాగనే ఆయనకి అనేక రకాలైన ఫోబియాలు కూడా ఉన్నాయి. దీంతో పాటుగా జగన్మోహన్ రెడ్డి తాను అనుకున్నదే వేదం, తాను నమ్మిందే నిజం, ఇది తప్ప మిగతా ఎవరు ఏం చెయ్యరు, ఏమి కుదరదు అని. నిన్న జగన్మోహన్ రెడ్డి ఈ విద్యార్థి నాయకులు వీళ్ళతోటి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగంతో కలిసినప్పుడు కూడా మొత్తం అంతా ఆయనే చేసినట్టుగాను, చంద్రబాబు నాయుడు ఆ క్రెడిట్ మొత్తాన్ని దొబ్బేశాడు అనే రకంగా మాట్లాడుకొచ్చాడు. ఇలాంటి ఒక భావజాలం ఉందే తప్ప మిగతా ఏం లేదు. కానీ ఇప్పుడు ఇలా ఆయన ఒక్కడిగా మాట్లాడుకునేటప్పుడైతే ఇలా మాట్లాడుకోవటం తెలుసు, కానీ మళ్ళీ జనాల్లోకి వెళ్తే గతంలో పాదయాత్ర చేయలేదా అని అడగొచ్చు. అంటే అధికార వాంఛతోటి ఆ రోజున అంతకు తెగించేశాడు. కానీ మరి అలాగ ప్రజలతో కలిసిన వ్యక్తి అధికారం రాగానే ఎందుకు ప్రజల నుంచి డిటాచ్ అయిపోయాడు? దానికి గల కారణం ఏమిటి? ఎవరైనా బాంబేస్తారేమోననే భయం లేకపోతే ఎందుకు అంతెత్తున బ్యారికేడ్లు కట్టుకోవాలి? ఎవరైనా అలా చేయగలుగుతారా? ఇది కేవలం ఇద్దరు మాత్రం చేయగలుగుతారు, అత్యంత భయంతో మెలుగుతున్న జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు కానీ, లేకపోతే రాజులు ఎక్కువగా ఈ గతంలో చూసాము, ఇక నిరంకుశమైన రాజులైతే వాళ్ళు ఇలాగనే ఎవరు ఈ అలగా జనాన్ని మొత్తం మా దగ్గర రానీయకండాయా అని చెప్తూ వాళ్ళు ఒక్కళ్ళే ఆ దారి వెంట వెళ్ళే ఆ విధానంలో కానీ, అంటే నిరంకుశులు కానీ భయాందోళనలో ఉండేవాళ్ళు కానీ ఆ పని చేస్తారు. ఒకసారి అధికారం చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మళ్ళీ జనాల్లోకి రావాలి అని అంటే చాలా రకాల భయాలు ఉన్నాయి. అందుకనే ఆయన ఏం చేస్తాడు, ఈ ఎక్కడైనా ఒక ఇప్పుడు కార్యక్రమం నిర్వహించాడంటే మరి పొగాకు రైతుల్ని కలవటానికి వెళ్ళినప్పుడు కానీ, మామిడి రైతుల్ని కలవటానికి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే ఆయన ఒక కార్యకర్త చనిపోతే విగ్రహం పెడుతుంటే ఆ విగ్రహం ఆవిష్కరించడానికి వెళ్ళినప్పుడు కానీ మొత్తం ప్లాంటెడ్ జనాలే ఉంటారు. అంతా అందులో ఒక పాప ఒకసారి విజయవాడలో ఒకసారి, మొన్న ఈ చిత్తూరులో ఒకసారి అదే పాప తిరిగి తిరిగి జగన్ మామయ్య అని ఏడుస్తూ వచ్చాయి అక్కడ. అదొక నాటకం. అలాంటి నాటకాలు చేసుకోవటం తప్ప జగన్మోహన్ రెడ్డికి ఏం తెలియదు. అలాంటివి చేసుకొని ఆయన ఇప్పుడు జనాలంతా నా వైపే ఉన్నారు అనుకునే పరిస్థితిలో ఉన్నాడు. అసలు గూగుల్ డేటా సెంటర్ తెచ్చింది తానేనని, తాను బీజం వేయటం మూలానే అసలు డేటా సెంటర్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చిందని, గతంలో 2014-19 మధ్య చంద్రబాబు నాయుడు ఇదే అదానీతోటి, ఏ అదానీనైతే ఈయన తీసుకొచ్చి గూగుల్ డేటా సెంటర్ని ఒక ఫౌండేషన్ స్టోన్ వేసాడో అలాంటిదే అంతకు ముందే ప్లాంట్ చేయబడింది. దాన్ని కాదనుకొని పక్కకు నెట్టేసి ఆ తర్వాత అదానీయే విరమించుకొని వెళ్ళిపోతే ఈ పెట్టుబడులు రావటం లేదు, జగన్మోహన్ రెడ్డి ఒక్క రూపాయి కూడా పెట్టుబడి తీసుకొని రావటం లేదు అని అన్న కారణానికి ఈయన ఒక పెట్టుబడిదారుల సదస్సు నిర్వహించి అక్కడ కూడా అబాస్ పాలైపోయాడు. అతను ఏం చేయిస్తుందామనుకుని ఎంత పాపులారిటీ తెచ్చుకుందాం అనుకున్నా ఆ రోజుల్లో ఆయనకి సమయం కూడా సహకరించలేదు. వచ్చిన ఈ అలగా జనం మొత్తాన్ని భోగేసి ఆ రోజున యాక్చువల్గా చెప్పాలంటే, ఎందుకంటే అన్నం కోసం కొట్టుకుంటున్నారంటే వాళ్ళు ఎవరండి? వాళ్ళు పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు అవుతారా? అలాంటి వాళ్ళతోటి ఒక డ్రామాలు చేశాడు. ఇది గతంలో ఈ సోషల్ మీడియాలో ఆడిన ఈ డ్రామాలు కానీ, ఫేక్ ప్రచారాలు కానీ, పింక్ డైమండ్ లాంటివి కానీ, ఇట్లాంటి ఇత్యాది వ్యవహారాలన్నీ ఆ రోజుల్లో నడిచిపోయాయి. కానీ ఇప్పుడు నడవటం లేదు. ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి క్రిస్టల్ క్లియర్గా కనిపెట్టాడు. మనం ఏం ప్రచారం చేస్తున్నా అది బెడిసి కొడుతుంది. మనం ఏదైనా చేయదలుచుకుంటే దాన్ని మనం జనాల్లోకి తీసుకెళ్ళాలంటే ఇప్పుడు నా చుట్టూతా ఉన్న టీం అసలు పని చేయటం లేదు. అందుకని మళ్ళీ Prasanth Kishore ని ఎలా తెచ్చుకోవాలి అని Prasanth Kishore కి బీహార్ ఎన్నికల్లో డబ్బులు పెట్టి మరీ ఆయన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేసుకుంటూ ఉన్నాడు. ఆయన బీహార్ ఎన్నికలు అయిపోయిన తర్వాత Prasanth Kishore మళ్ళీ వస్తాడు. కాకపోతే ప్రతిసారి అదే తేలు మంత్రం పఠిస్తే మరి అది కూడా పారదు కదండి. అలాంటి దాంతో ఇప్పుడు Prasanth Kishore వచ్చినా ఏమో జరుగుద్దో తెలియదు. వాళ్ళు ఆడాల్సిన నాటకాలు మొత్తం 2019 ముందు ఆడేశారు, మొత్తం బహిర్గతం అయిపోయాయి. జగన్ అంటే ఏమిటి అనేది తెరచని పుస్తకంలాగా ప్రజలందరికీ తెలిసిపోయింది. ఇక ఇప్పుడు ఈ జనం ఈ ప్రజల మధ్యలోకి వెళ్తే ఆయనకు వెంటాడుతున్న మరో భయం ఏమిటి అని అంటే, ఆయన గతంలో పాలించిన తాలూకు వాటన్నిటి మీద ప్రశ్నలు ఎదురవుతాయేమోనని అసలు భయంతో ఆయన జనాల మధ్యకు రావటం లేదు. యాతావాత చూస్తే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తాడా చేయడా అని అంటే చెయ్యడు అనేదానికి ఎక్కువ ఓటు వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే ఈరోజు kundabaddalu.